హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Delhi U P Warriors versus R C B మధ్య మ్యాచ్లో రాయల్ చాలెంజర్స్ బెంగళూరు మొత్తంగా నైన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. ఏకపక్షంగా మ్యాచ్ అయితే సాగించింది. చెమట చుక్క నీరు కారకుండా మ్యాచ్ అయితే ఫినిష్ చేసింది. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు, ఈ మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఫ్యూ అప్డేట్స్. వాషింగ్టన్ సుందర్ సిరీస్కి రూల్డ్ అవుట్ అయితే అయిపోయాడు. తనకి రీప్లేస్మెంట్గా ఆయుష్ బదోనిని సెలెక్ట్ చేశారు. ఆయుష్ బదోని అసలు ఎవరు కూడా ఊహించి ఉండరు తనని సెలెక్ట్ చేస్తారని. సో చాలా మంచి ఆల్రౌండర్ అని చెప్పుకోవచ్చు. విత్ the bat మంచి రన్స్ కూడా చేశాడు. మనకి పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. ఎల్ఎస్జికి ఎన్నో ఎన్నో మ్యాచ్లు ఒంటి చేత్తో అందించిన నాక్స్ ఎన్నెన్నో ఉన్నాయి తన వద్ద. సో మరి ఇప్పుడు ఇండియాకి డెబ్యూ చేయబోతున్నాడు కాబట్టి మంచి పర్ఫార్మెన్స్ ఉండాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా డబ్ల్యూపీఎల్కి సంబంధించిన ఒక update guys, fourteen, fifteen, sixteen ఈ మూడు తేదీల్లో ప్రేక్షకులు లేకుండానే డబ్ల్యూపీఎల్ మ్యాచెస్ అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ముంబైలోని మున్సిపల్ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. అందువల్ల బీసీసీఐకి పోలీస్ శాఖ ఇన్ఫామ్ చేసింది ఏంటంటే, మేము భద్రతా కారణాల దృష్ట్యా అంటే కల్పించలేకపోతున్నామని చెప్పడం అయితే జరిగింది. దానివల్ల ముంబై వర్సెస్ గుజ్ యూపీ వారియర్స్, అదేవిధంగా ఢిల్లీ వర్సెస్ యూపీ, ఆ తర్వాత ఆర్సీబీ వర్సెస్ గుజరాత్ జైంట్స్ మధ్య మ్యాచ్కి ప్రేక్షక ఆదరణ లేకుండానే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా ఈరోజు మ్యాచ్లో కూడా మంచి చెత్త రికార్డ్ అయితే మూట కట్టుకుంది మరొకసారి. అది Deandra Dottin, Deandra Dottin Deandra Dottin Sneha Rana సరసన నిలిచింది. మొన్నే థర్టీ టూ రన్స్ ఒకే ఓవర్లో నమోదైన విషయం అందరికీ తెలిసిందే. మళ్ళీ నిన్న కూడా ఇదే రికార్డ్ని ఈక్వల్ అయిందని చెప్పుకోవచ్చు. Sophia sorry Grace Harris batting చేస్తున్నప్పుడు ఈ సంఘటన జరిగిందని చెప్పుకోవచ్చు. సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది రాయల్ చాలెంజర్స్ బెంగళూరు. దానికి తగ్గట్టుగానే స్టార్ట్ అయితే యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. అయితే మెగ్ లానింగ్ ఫోర్టీన్ రన్స్ వేసి అవుట్ అయింది. వికెట్ల పతనాన్ని ఫస్ట్ శ్రేయాంక పాటిల్ అందించింది. తర్వాత ట్వంటీ రన్స్కి లిచ్ఫీల్డ్ కూడా అవుట్ అవడం జరిగింది. లిచ్ఫీల్డ్ మంచి రన్స్ అయితే చేసినప్పటికీ క్రీజ్లో కుదురుకోలేకపోయింది. ఫైవ్ రన్స్కి కిరణ్ నవ్గిరే అవుట్ అయింది. మళ్ళీ తన పూర్ ఫామ్ని అయితే కంటిన్యూ చేస్తూ వచ్చింది. తర్వాత నెక్స్ట్ శ్వేతా షెరావత్ కూడా ఒకే ఓవర్లో నరెండి క్లార్క్ లిచ్ఫీల్డ్తో పాటు శ్వేతా షెరావత్ని పెవిలియన్కి పంపించడం జరిగింది. ఆ తర్వాత కిరణ్ నవ్గిరే ఫైవ్ రన్స్కి అవుట్ అయిన తర్వాత నెక్స్ట్ కూడా ఈ బ్యాటర్ కూడా మంచిగా fifteen so yeah Dayalan Hemalatha sorry guys Harleen Deol eleven రన్స్కి out అయింది. సారీ, క్షమించండి గైస్, హర్లీన్ డియోల్ లెవెన్ రన్స్కి అయితే అవుట్ అయింది. ఈ వికెట్ని లారెన్ బెల్ అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఫిఫ్టీకే ఫైవ్ వికెట్స్ కోల్పోయిన తరుణంలో నైంటీ త్రీ రన్స్ అవేద్యమైన ఆరో వికెట్కి నెలకొల్పడం జరిగింది. ఇద్దరు దీప్తి శర్మ అండ్ డియాండ్రా డాటిన్ ఇద్దరు కలిసి నాట్అవుట్గా ఉన్నారు. ఒకరేమో ఫార్టీ ఫార్టీ రన్స్తో డియాండ్రా డాటిన్ ఉండగా ఫార్టీ ఫైవ్ రన్స్తో దీప్తి శర్మ ఉండటం జరిగింది. వీళ్ళిద్దరు నాట్అవుట్గానే నిలిచడం జరిగింది. అయితే టెన్ టు ఫోర్టీన్ ఓవర్స్లో జస్ట్ ట్వంటీ ఫోర్ రన్స్ మాత్రమే వచ్చాయి సింగిల్స్ రూపంలో. తర్వాత సిక్స్టీన్ టు ట్వంటీ ఆరు ఓవర్లో అరవై ఏడు పరుగులను అయితే రాబట్టగలిగారు. అప్పటి వరకు పొదుపుగా బౌలింగ్ చేసినటువంటి శ్రేయాంక పాటిల్ డెత్ ఓవర్స్లో మాత్రం తేలిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఎక్స్ట్రాస్ సెవెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చాడు ఇచ్చారని చెప్పుకోవచ్చు. వికెట్స్ శ్రేయాంక పాటిల్ రెండు, ఆ తర్వాత లారెన్ బెల్ ఒకటి, నెక్స్ట్ డైర్ లారెన్ డి క్లర్క్ రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి సూపర్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. అసలు చెమట చుక్క కార్చకుండానే పవర్ ప్లేలోనే సగం చేజ్ అయితే కంప్లీట్ చేశారు. Seventy two runs first Deepti Sharma ఓవర్ల నుంచి మొదలుపెట్టింది ఈ బౌండరీల వరద. గ్రేస్ హ్యారిస్ ఎప్పుడైతే టూ బౌండరీస్ అటాకింగ్ ఇంటెంట్తో వెళ్ళిందో అక్కడి నుంచి వెనుదిరిగి చూసుకోలేదని చెప్పుకోవచ్చు. Catches win the matches, lapses అనేవి చూస్తూ వచ్చాం యూపీ వారియర్స్ నుంచి. మెగ్లానింగ్తో యా మెగ్లానింగ్ వచ్చి డాటిన్తో ప్లాన్స్ చెప్పినప్పటికీ ఆ ప్లాన్కి తగ్గట్టుగా బౌలింగ్ కూడా వేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. Last over of the power ప్లేలో డాటిన్ వేయడానికి వచ్చింది, గ్రేస్ హ్యారిస్ విరుచుకుపడింది. ఆ ఓవర్లోనే ముప్పై రెండు రన్లు అయితే వచ్చాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత నుంచి మిడిల్ ఓవర్స్లో ఫీల్డ్ స్ప్రెడ్ అయినప్పటికీ గ్యాప్స్ని చక్కగా ఫైండ్ అవుట్ చేస్తూ ఐదు సిక్సర్లు పది ఫోర్ల సహాయంతో ఎనభై ఐదు పరుగులు చేసి ట్వెల్త్ ఓవర్లో one hundred and thirty seven score ఉన్నప్పుడు గ్రేస్ హ్యారిస్ అవుట్ అయింది. శిఖా పాండే ఓవర్లో తన మూడో ఓవర్ వేయడానికి వచ్చినప్పుడు అవుట్ అయింది. ట్వంటీ ఎయిట్ రన్స్ ఇచ్చి ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఆమెకి మినహాయిస్తే యూపీ వారియర్స్లో ఎవరికి కూడా వికెట్లు అయితే రాలేదని చెప్పుకోవచ్చు. లైక్ ఇక లాస్ట్లో రిచా ఘోష్ వచ్చి బౌండరీ కొట్టిన తర్వాత సింగిల్ తీసుకున్న తర్వాత విజయానికి మూడు పరుగులు, స్మృతి మందనకి ఫిఫ్టీ చేయడానికి కూడా మూడు పరుగులు కావాలి. ఆ టైంలో స్మృతి మంధాన బ్యాట్కి కాకుండా బైస్ రూపంలో ఫైవ్ రన్స్ రావడం వల్ల ఫార్టీ సెవెన్కే ఉండాల్సి వచ్చింది స్మృతి మంధాన నాట్అవుట్గా. సో ఫైవ్ రన్స్ బైస్ రూపంలో వచ్చాయి కాబట్టి ట్వెల్వ్ పాయింట్ వన్ ఓవర్స్లోనే మ్యాచ్ అయితే ఖతం అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రాస్ నైన్ ఎక్స్ట్రాస్ శిఖా పాండేకి మాత్రమే వికెట్ అయితే రావడం జరిగింది మనం పైన చెప్పుకున్నట్టుగా. సో చాలా హార్డ్ వర్క్ అయితే చేయాలి, హోంవర్క్ అయితే చేయాలి రానున్న మ్యాచెస్లో. ఇక player of the match award అయితే నో డౌట్ నో సర్ప్రైజ్, మంచి స్ట్రైక్ రేట్తో two hundred and twenty two hundred fifty దాకా స్ట్రైక్ రేట్ వెళ్ళినటువంటి స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసినటువంటి గ్రేస్ హ్యారిస్కి player of the match award అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు match number six Mumbai Indians versus Gujarat Giants మధ్య మ్యాచ్ అయితే ఉంది. గుజరాత్ జైంట్స్ రెట్టింపు ఉత్సాహంతో వస్తున్నారు. Mumbai Indians one lose one విన్తో వస్తున్నారు. మరి ఎవరిది ఈరోజు త్రిబుల్ విక్టరీ అవుతుందా లేకపోతే Mumbai Indians back to back victory చేసుకుంటుందా అనేది మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.